ఈ నెల 6, 7, 8, 9 తేదీలలో Chandranna Palle Panduga అన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ నెల 6, 7, 8, 9 తేదీల్లో జరిగే Chandranna Palle Panduga సందర్భంగా Nellore rural మండలంలో 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయల వ్యయంతో చేసిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. 6వ తారీఖు అంటే రేపు ఉదయం 8 గంటలకి గొల్లకందుకూరులో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపు 6వ తారీఖు గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్తెల్లంటి, పాతెల్లంటి, కన్నమూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 7వ తేదీన దొంతాలి, ఆమంచర్ల, సౌత్ మోపూరు, ఉప్పుటూరు గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 8వ తారీఖున మాదరాజుగూడూరు, కలివెలపాళెం, కాకుపల్లి, పెనవర్తి గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. 9వ తారీఖున చివరి రోజు ములుముడి, కొమ్మరపూడి, కొండ్లపూడి, పొట్టేపాళెం, ఆ యొక్క దేవరపాళెం ఈ గ్రామాల్లో ఈ కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక ప్రాంతాల్లో అభివృద్ధి పనులు వేగం అందుకున్నాయి. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన, అన్ని రకాల లోటు బడ్జెట్ ఉన్న తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ, మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ ఆంధ్ర రాష్ట్ర రాజధానిని అద్భుతంగా నిర్మాణం చేస్తూ ఆంధ్ర రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ అన్ని రకాల కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు మెండుగా నిండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ నెల 6, 7, 8 తేదీల్లో Chandranna Palle Panduga అన్న కార్యక్రమం పేరుతో 18 గ్రామాల్లో 11 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన అభివృద్ధి పనులు ప్రజలకి అంకితం ఇవ్వబోతున్నాం.